ఫ్రెండ్స్ ఎత్తుకెళ్లారా ఎవరు తీసుకెళ్లారో ఎక్కడికి తీసుకెళ్లారో తెలియడం లేదరా నాకు తెలుసురా కోటింగ్ సరిపోలేదా హీరోలు కోటింగ్ సంగతి సరే మీకు బ్యాటింగ్ ఉంటుంది చూడ ఐఎమ్ రెడీ ఎవడరా నువ్వు ఫ్రెండ్స్ మహారాజ్ అంటారు పబ్లిక్ మాస్ అంటారు ఇంట్లో ఆకాశ్ అంటారు ఇక నీ కన్వీనియంబాయి నువ్వు ఎలాగైనా ఈ ఏరియా ఏరియా ఎవరిదైనా సరే కబ్జా చేసి మరీ కొడతా నీ డైలాగు చప్పట్లు కొట్టే ఫ్యాన్స్ ఎవరు ఇక్కడ నేను ఒక్కసారి కొట్టడం మొదలెట్టాక మీ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయిపోతారు మణి మధ్య అలాగే పెరిగింది అంత మగాడివా మగతను పుట్టుకుతో వచ్చింది అది సిచ్యువేషన్ బట్టి లొకేషన్ బట్టి మారదా పదనరా ఎక్కడికి రా బెట్టింగ్ కట్టిన రెండు లక్షలు కట్టి అప్పుడు అప్పుడు కదల మనం అబ్బాయ్ సీకే నీకు సర్ప్రైజ్ న్యూస్ అసలు బెట్టలు కట్టింది వాళ్ళు కాదు నేను అప్పుడేగా సీకే నేను కలిసే అవకాశం వస్తుంది ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరిని చూసినా క్రికెట్ బెట్టింగ్ ఇంట్లో దొంగతనాలు చేసి కొంతమంది ఎగ్జామ్ ఫీజు తెచ్చి కొంతమంది అప్పులు తెచ్చి చాలా మంది రోడ్డును పడుతున్నారు ఈ బెట్టలు కట్టేది ఎవడరా అంటే ఎవరికి తెలియదు అది తెలుసుకుందామనే ఈ గేమ్ వీడి గేమ్ నాకు నచ్చలేదురా నా అకౌంట్ లో ఏ సేండ్రా うん。 ఏంటన్నా ఇది ఎక్సర్సైజ్ చేస్తావు ఏడిపిస్తావు నవ్విస్తావు అసలు నీ క్యారెక్టర్ ఏంటన్నా అరే గడ్డి మోపు అసలు మన క్యారెక్టర్ కి డెఫినేషన్ లేదు ఎప్పుడెలా ఉంటానో నాకే తెలియదు నేను క్లైమేట్ లాంటి వాడిని అప్పుడప్పుడు సల్లగా ఉంటా అప్పుడప్పుడు వెచ్చగా ఉంటా అప్పుడప్పుడు వణికేస్తా చంపేస్తావా వదిలేనా బాబు నుంచి బెట్టింగ్లు వదిలేస్తాను తినడానికే వస్తాడు ఎంత వేసుకుంటున్నాడు కడుపు కలిసి వస్తాడు ముసలిదారి సూప్ అంత తిండి మీద పెద్ద వదినా ఒక ఆమ్లెట్ వేసుకో చిన్న జ్యూస్ చేసుకో కనీసం మంచి ఇవ్వండి పోయి తెచ్చుకో వేసుకో చేసుకో తెచ్చుకో సౌండ్ ఏంటి తేడాగా ఉంది కొంపు తీసే సామూహిక స్ట్రైక్ ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు ఈ గొడవలు ఏమ్మా నువ్వు ఊర్లోకి వెళ్తున్నావు గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్యా మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇక ముద్దలా దిగుతుందయ్యా కొంచెం బుద్ధుందా బాధ్యత ఉందా వదినా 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 పదిహేడు నుంచి సేమ్ టు సేమ్ తిట్లు ట్రై సంథింగ్ న్యూ ఏంటమ్మా వీళ్ళు సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రి ఉద్యోగం చేసుకోవచ్చుగా మా ఉద్యోగం చేస్తే ఇంట్లో చూసుకుంటారు వాడేంట్రా మమ్మల్ని చూసుకుంటారు చేసుకునేది ఇంటి ఇల్లు పాతి వాడిని చూసుకుంటా అసలు ఇదంతా కాదత్తయ్యా ఇంట్లో తన ఉండాలి మేమన్నా ఉండాలి అంతే అబ్బో ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలని పెళ్లి చేసుకోవాలి పెళ్ళ ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కాదే ఎవడో ఎందుకు ఇవ్వరు నేను మా ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాను అమ్మాయి అచ్చు ఫిల్మ్ స్టార్ లో ఉంటుంది ఫిల్మ్ స్టారా మీ ఊళ్ళోనా మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదా వెళ్తలేదు సిగ్గులే సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా ఫిక్స్ కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ హా నా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీరు నాతో ఏం ఐ నో వెరీ వెల్ ఇందాక మామూలుగా చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కుజ దోషం యూ డోంట్ వారే నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ వాట్ ఫార్ట్ పట్ ఫార్ట్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది నీ నంబర్ పది నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావాస్కోవాలంటే నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ గా మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళయ్యాక మేం వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగబడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం మంచి మోపెడి కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్క నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా అచ్చి బాబు నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు నిన్ను అంటే వెనక్రా రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజ దోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహింస చట్ట ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్లి అయ్యిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ఇల్లు చేయండి ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా ఉంది ఇంకెందుకు బాయ్ ఎదో జీవితం మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అది ఏడు ఎడబా అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిటింగ్ ఎట్టాం మామూలు అవమానం కాదురా పొట్టి గుంట బొన్సా మొక్కలైంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తదా అవ్వాలే అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవడిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనమే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావరా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బో ఒక్కడి లేదు మేము కలిగి దొక్కునట్టు ఉన్నాడు రా నేను ఇంటికి వెళ్ళి పెరిగే రేయ్ ఫేమస్ ఆడమంటే ఫుల్ బాటిల్ కొట్టింది ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ రడుగులు ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా హై బాబాయ్ పూజ ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంటుగా తమ్మరేం కావాలనుకుంటున్నారు ఫేమస్ ఉందా ఇలా షాక్లు ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను ఎప్పుడైనా మీడియా మనింటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్లి తలకి రంగు రంగించుకోవే ముసలే పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలడం కాదు పిచ్చి ఎక్కేస్తా సమ్మ సారా చాటికల్ని తాగుదాము రంగు లేకపోతే మాయరా మందు మస్తు మస్తుకుందు గుారా చూసావా బాబున్నాడు లైఫ్ వచ్చింది మంచి శక్నం రాబావా ఇక గొట్టలతో బాగానే ఉంది నువ్వేంటి రైల్ అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస్క్ ఏమయితే ఇది మైండ్ గేమ్ మామా అవంలే దబ్బుతో వන්නේ లేదు కదా నువ్వేంట్రా పేపర్ లోను టీవీ లోనొస్తావ్ డైరెక్ట్ గా వచ్చావు మందులో సవాలక్షంంటం거든요 నిని గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుంటుందో వాగినే గుర్తుంటుంది సరే ప్యాకిలై అబ్బో పన్నెండు అయిపోయింది ఏంటి కావాలి వెళ్ళిపోరా ఎట్ చిన్న కుట్టట్లాగా ఇంకా మొఖేద్రని గల్చాదరా 1 2 3 4 5000 జిందాబాద్ ఎంట్రీ ఆడౌడే 10 లక్షలు వస్తున్నా కదరా మినిస్టర్ కడ మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టడంట ఓహోతే మందు బిర్యానీ ని పొట్లెత్తారని హరి శంకరావు ఓ పనిజీ మంది ఎక్కువ అవుతుంది గానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ